దీన్ని కజ్జికాయలు చేయమని. మళ్ళీ చేశానంటే ఈ కాడికి బాగుంది కాదు. ఇవి అయిపోవులే అనిపించింది.
ఒక ప్యాకెట్ వేసుకున్నాను.
ఒక్కటే చేస్తా.
మరి ఇంకో రెండు తీసుకొస్తే. ఏం చేస్తుంది మా అత్త?
నేను వీడియోలో చదువుతుంటే మీరు ఏందో చదువుతుంది పిచ్చి మొహందే.
దాన్ని కదిలి బాబు.
వాడు వంట చూడండి తీయమ్మ.
మేధాంశు.
అదేంటిది?
మైదా.
మేధాంశు, మేధాంశు. You look, you look. Catch, catch. You.
అత్తకి అమ్మా.
బుడి జాబ్, బుడి జాబ్.
చేస్తుంది పోయలేను.
దా.
పట్టుకున్నాను.
రావు, నువ్వు ఆడికి రావయ్యా, నువ్వు ఆడికి రావు.
ఎన్నో చేసి చూడాలి. పెద్ద అయితే ఒక 20 అయితే 30 అయితే.
ఏంది కేజీకా?
ఇంకెక్కువ అయితే అంటావా? అంటే పెద్ద మన ఇంతంత.
బిగ్గంటూ.
ఎంత ఉండే ఎంత ఉన్నాయి.
అవి లేదా? ఇంకొకటి ఉంటుంది, చెక్కది ఉంటుంది కదా, చెక్కది లేదా?
చక్కగా చేసిన.
ఆ.
మీషోలో చూడలేదు.
చిన్నవి.
అవి చూసాలే, మొన్న ఆడ చూసాక.
ఆ.
చిన్నవి అడిగిందా? పెద్ద అయితే అవ్వవేమో అన్ని 20 30. చిన్న అయితే అవుతాయి.
ఇదిగో ఇట్రా మేధాంశు, ఇంకో ఇస్తారా మేధాంశు. ఇంకో.
అమ్మా, కొంచెం పంచదార.
ఇది మేధాంశుకి.
ఇదిగోదా పప్పు.
మిక్సీలో వేసుకొని ఇందాక చేసిన పని అదే.
చూసావా? ఇదిగమ్మా అని ఇదిగో.
కొట్టావా బెల్లం? కొంచెం పంచదార వేస్తే ఇది కూడా తీయగా ఉంటుంది.
పంచదార కదా మిక్సీ.
చిన్న జారలేదా దీనికన్నా?
ఏం ఇక వేయాలి ఇంకోటి. అది ఎందుకు ఆన్ చేసి నేను ఇంకా వేయలేదు అమ్మా.
ప్యాకెట్లు కట్ చేస్తున్నావు కదా అని ఆన్ చేసి వెళ్ళినట్టుంది. అవ్వదు.
కుట్టమ్మా కుట్టమ్మా. అబ్బా
ఇది చూడు, ఇదిగో ఇదిగో.
ఏం కొట్టాలి?
దగ్గావు కాబట్టి కొట్టాడమ్మా. నువ్వు మళ్ళీ మళ్ళీ వచ్చి కొట్టేవా?
ఇంకా ఇటు ఇటు ఇటు.
కన్నయ్య కన్నయ్య అత్తకు దగ్గు వస్తుంది.
అబ్బో ఇటు ఇటు ఇటు. రాకి మరి కొట్టావా?
ఇందా మంచిగా కొట్టి వెళ్ళినప్పుడేమో చూడలేదు.
కుట్టమ్మా. అమ్మా దూకాడమ్మా.
అమ్మ పంచదార చూడు,
అడిగి తన్నించుకున్నట్టు ఉంది.
చేత్తో పట్టొచ్చిందిలేమ్మా.
పంచదార పంచదార చూడు.
డైరెక్ట్ హాట్స్పాట్ ఆన్ చేసి చూడొచ్చు కదా చిన్న, క్యాష్ చేయకుండా సినిమా సినిమాలో చూస్తే.
ఎంత కూడా వద్దమ్మా ఇది.
అసలు రిమోట్ పని చేయట్లా. రిమోట్ పని చేయట్లా, బ్యాటరీ అయిపోయింది.
మొన్న కూడా పనిచేసిందిగా.
బ్యాటరీ అయిపోయింది.
ఆహా. అప్పో అప్పో మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయి, అది తీసేసి.
ఏముంది
మధ్యలో బ్రేక్ వచ్చిందంటే 3 గంటలు.
ఇది అదే
చూడు ఇటు చూడు ఎట్ట కొడతాడా.
అయిపోయింది అయిపోయింది.
నువ్వు దీని ముక్కు పగిలిద్ది.
అవ్వలేదు అవ్వలేదు. కజ్జికాయలు అంటే చేద్దామమ్మా.
ఇదిగో వాళ్ళకి చెబుదామా, హాయ్ చెప్పమ్మా. అదిగో హాయ్ చెప్పు, అటు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఫోన్ కంటే హాయ్ చెప్పు.
ఇదిగో ఆ కరెంట్ బిల్ తెచ్చుకోపో పో.
తీసుకురాపో, బిల్లు తీసుకురాపో, చింపే మాక.
ఇంగో.
ఎవరు? ఆ? ఆ? ఎవరు?
ఆయన అక్క ఇక్కడే ఉందా?
ఆ?
అక్కాయ్ మెత్తన బాగుంది అక్కాయ్.
ఆ. ఆ.
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కజ్జికాయలు చేస్తున్నానండి. అయితే కిలో గోధుమ పిండాను, మళ్ళీ ఓ పావు కిలో మైదా వేసాను. మైదా వేసి కొంచెం వంట సోడా, కొంచెం పంచదార వేసి, కొంచెం ఉప్పు వేసి మొత్తం కలిపేస్తున్నానండి. ఇదంతా కలుపుకున్నాక మళ్ళీ దానిలోకి కజ్జికాయల్లోకి దానిలో ఏమేమి వేస్తున్నాను ఏంటిదని చూపెడతాను. ఇదైతే ముందు కలుపుకుందామండి, సరేనా?
మేధాంశు బా బా
వీడియో కనపడిందా? ఆపేవా?
అదిగోండి, శనగపప్పు అయితే మిక్సీ చేస్తున్నాను. ఇది వచ్చేసి బాదం పప్పును కొంచెం పంచదార కలిపి వేసాను. శనగపప్పు అయితే వేస్తుంది. అదిగోండి, అయిపోయింది, తీస్తుంది. ఇది దీంట్లో పోసి కొబ్బరి పొడి వేసే పని లేదు కానీ బెల్లం వేద్దాం లాస్ట్.
కొబ్బరి పొడి ఆల్రెడీ ఉందా?
మామూలుగా విడిగా కొనుక్కొచ్చాను. ఇది వేసి
మొత్తం
అరకిలో బెల్లం అండి, అరకిలో బెల్లం వేస్తున్నానండి.
చెయ్యి మళ్ళీ అద్దాం. బెల్లం గడ్డలు లేవు నీకు.
అదిగోండి, బెల్లం మిక్సీ పట్టాము, పట్టి అది కూడా వేసేస్తున్నాను. అంటే చిన్న చిన్న గడ్డలు రాకుండా మిక్సీ పట్టేసాము. మా మరదలండి, మీకు తెలుసు కదా, నా వీడియోలో కనపడతానే ఉంటుంది. హాయ్ చెప్తాం ఒకసారి.
మాట్లాడు.
ఇదిగోండి, బెల్లం వేసి మిక్సీ పట్టాం కదా, అది చేత్తో కలుపుతుంది. అదే పంచదార అయితే గట్టితో కలుపుకున్నా సరిపోయింది. బెల్లం కాబట్టి చేత్తో కలుపుకోవాలి. ఇదంతా అయినాక కొంచెం యాలక్కాయలు కూడా దంచి వేయాలి. యాలక్కాయలు కూడా వేస్తాను. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పొడి కూడా కలపాలి. యాలక్కాయలు కొబ్బరి పొడి కలపాలి. ఇంకా అది కలిపేటప్పుడు చెబుతానండి. ఇదిగోండి, నా పిండి కలపడం కూడా అయిపోయింది. ఇది కొద్దిసేపు నానబెడతాను. నానితే కనుక అప్పుడు బాగా వస్తాయి మనకి.
ఇదిగో.
ఏందమ్మా అయ్యి?
మీనాక్షి.
అయ్యో, ఇంకోటి తీసుకురా.
అది కూడా తీసురా, బెల్లం తీసురా, ఆ బెల్లం కూడా తీసురా.
ఆయన కనపడట్లేదు. అది ఆడ ఉంది.
ఇదిగోండి, యాలక్కాయలు వేస్తున్నాను. యాలక్కాయలు వేసి కొంచెం పిండి కూడా వేస్తున్నాను, తిరగాలి కదా అందుకని. ఇదిగోండి, యాలక్కాయలు అవి కూడా తిప్పి వేస్తున్నాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి, ఎందుకంటే బెల్లం వేసాను, కొంచెం యాలక్కాయలు ఎంత వేసా కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే టేస్ట్ బాగుండిద్ది. ఎంతలేండి కొంచెం.
మీకు వద్దనుకుంటే మీరు తీసేయచ్చు.
మా వరదలు ఎప్పుడైనా చేయండి. వేసుకుంటే టేస్ట్ బాగుంది. ఇప్పుడు మా పాయసంలో మనం వేస్తలా?
పాయసంలో మేము
వేయరా? పాయసంలో కొంచెం లాస్ట్కి దించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎంత రుచి వచ్చింది అనుకున్న పాయసం.
ఆహా. మేము అప్పుడు వేయం.
ఇదిగోండి, కొబ్బరి తురిమింది కొనుక్కొచ్చాను, అయితే ఇదే వేసుకుంటున్నాను.
మళ్ళీ ఒకసారి వేస్తే పోయిద్ది మిక్సీ.
అవసరం బాగుంటుంది ఇంకా.
పెద్ద పెద్దగా ఉంటేనే బాగుంటుంది.
కలిపేసి మెత్తబడిద్ది, ఫ్రిడ్జ్లోంచి తీసి.
కొబ్బరి మీకు ఎక్కువ కావాలి, నోటి కింద ఎక్కువ తగలాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
చాలా బాగుండిద్ది కొబ్బరి వేసుకుంటే. అంటే మన కొబ్బరి చిప్పలతో తురుము వేసుకుంటారు, నేను అట్లా కాకుండా ఇట్లా తురుము తురుముగా బాగా కనపడిద్ది, బాగుంటుంది తినేటప్పుడు అని చెప్పి మామూలు విడిగా కొనుక్కొచ్చానండి. అందుకని ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను ఇంత కొలతని దేనికి చెప్పలేదు, మామూలు ఉజ్జాంపు చూసి అన్నీ వేసుకుంటున్నాను. 1 కిలో పిండికి ఉజ్జాంపు చూసి వేసుకుంటున్నాను. మిగిలినా కానీ ఉత్త పొడి కూడా తినేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా గిన్నెలో పెట్టుకొని తినేసేయచ్చు.
మిగిలితే ఏముంది, మనం ఇంకొంచెం పిండి కలుపుకున్నాం.
ఇదిగోండి, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. కలిపినా? కలిపినా? ఇది పెట్టేసాము ఇక. ఇదిగోండి, ఇక నెయ్యి కూడా వేసి కలిపేసా కదా, అంతా అయిపోయింది. ఇక అన్నీ చేసి కజ్జికాయలు చేసేటప్పుడు మళ్ళీ చూపెడతాను. ఆఫ్ చేయమ్మా, కరెంట్ పెట్టింది. డిజైన్ బాగుంది. ఇదిగోండి, ఇలా చేసాము. కొన్ని పెద్దవి చేసాము, కొన్ని వచ్చేసి చిన్నవి చేసాము. ఇదిగోండి, కొన్ని చిన్నవి, కొన్ని పెద్దవి. ఎన్ని ఉంటాయి లెక్క పెట్టలేదండి. ఓ 30 ఉంటాయి అనుకుంటున్నాయి, అవి కూడా ఒక 30 ఉంటాయో లెక్క అయితే వేయలేదు నేను. ఇదిగోండి, కిలో పిండికైతే ఇవి అయినాయి. ఇప్పుడు నేను దేంతో చేశానో చూపెడతాను. ఇదిగోండి, చెక్కది.
ఇంకోటి వేసేటప్పుడు చూపెడతాను, అది నాకు ఇయ్యమ్మా. నాకు ఇటు. ఇదిగోండి, అలా వచ్చింది షేప్ అయితే. అది ఇంకోటి చేసేటప్పుడు కూడా చూపెడతాను. అదిగోండి, చెక్కది ఉంది కదా, అది చెక్కది ఉంది కదా, ఆ చెక్కది ఇలా వేసుకొని, ఇది అందరికీ తెలిసిందేలండి, తెలియదేది కాదు. చేతులతో కూడా అల్లుతారు, చేతులతో కూడా భలే భలే అల్లుతారండి, నాకైతే రావు. అదిగోండి, అలా వేసి అయిపోయింది పిండి, పొడి పిండి కూడా అయిపోయింది. మనం కలుపుకున్నాం కదా, అది కూడా అయిపోయింది. ఇంకా అది అలా తీసేసుకోవటమే.
నేను అక్కడ నుంచి దిగుతాను, తీసుకొస్తా. ఆగు.
ఇదిగోండి. అబ్బాయి
అత్త పిలుస్తుంది, అత్తకంట ఆమె తీసుకొచ్చేద్దాం. అత్తకెళ్ళి ఫోన్ ఏది? మమ్మీ ఫోన్ ఏది?
ఇదిగోండి, ఇవి అయితే ఇదిగో, ఇది ఇక్కడ మీకు కనపడుతుంది కదా, దీంతో చేశాను ఆ చిన్నవి. ఇవి బాగా చిన్నగా అనిపించినాయి, ఇవి బాగా చిన్నగా ఉండేయండి, అందుకని చెప్పి ఇక పెద్ద దాంతోనే చేశాను. నాకు ఇంట్లో చెక్క ఉంది కదా, ఆ చెక్క దాంతోనే చేశాను. ఇక తీసేసి దీని వీటితోనే చేశాను. కాల్చేటప్పుడు కూడా చూపెడతానండి, వీటిని వేయించుకోవాలి కదా, అప్పుడు చూపెడతాను. ఇదిగోండి, కజ్జికాయలు అయితే వేపుకుంటున్నాను. ముందు పెద్ద వేపుతున్నాను, తర్వాత చిన్నవి చూపించా కదా మీకు, చిన్నవి తర్వాత వేపుతాను. మనం లాస్ట్ చేసేసరికి ముందు కాలుతాయండి, తిప్పుకుందాం. చూడండి, కలర్ వచ్చేసింది. ఇదిగోండి, చక్కగా కలర్ వచ్చినాయి కదా, తీసుకుందాం. ఇప్పుడు చిన్నవి కాల్చుకుందామండి.
ఇంకోటి కలర్ వచ్చినాయి కదా, తీసుకుందాం. ఇక ఇది ఫ్రెండ్స్, ఇదిగో పిండి అయితే కొంచెం మిగిలింది, ఇది పూరి చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తా ముందుకైతే నడిపించండి. బాయ్ అండి.
పొంగుతుంది.